అవునండి, అసలు చెప్పాలంటే అనసూయ గారే కరెక్ట్, శివాజీ రాంగ్. ఆయన ఎవరండి అసలు చెప్పడానికి? మా అనసూయకి, మా అనసూయ గారి ఇష్టం. ఆయన ఏం చెప్పినా అనసూయ వినదు, ఎవరు చెప్పినా వినదు, మొగుడు చెప్పినా వినదు. పిల్లలు అమ్మ మమ్మ స్లీవ్లెస్ బాగలేదు, పొట్ట కనిపిస్తుంది అని చెప్తే కూడా మా అనసూయ గారు మా దేవత వినదు. అసలు శివాజీ ఎవడా చెప్పడానికి? అనసూయ గారు మీరు తగ్గొద్దండి, మీరు చూపించండి, మొత్తం ఇప్పేయండి, తప్పేం లేదండి, మీరు చాలా కరెక్ట్ అండి బాబు, మీరు మంచోళ్ళండి, మీరు శాంతి కపోతం, మీకు నోబెల్ బహుమతి కూడా ఇస్తారండి బాబు, మీరు అంత మంచోళ్ళు, ఎంత బాగా చూపిస్తారు మీరు, చూపించండి, ఇప్పేయండి, బికినీలు తిరగండి, మొగుడు ఎందుకండి మనకి, వదిలేయండి వాడిని కూడా, మేమున్నామండి మీకు, మేమున్నాం మీకు, మీ సామాన్లు మా సామాన్లు కాదా, మీ బట్టలు మా బట్టలు కాదా, దేనికండి వీళ్ళు? సో that ఇలా ట్రోల్ చేస్తుంటే అనసూయకి మండింది ఇప్పుడు. ఇది మనోభావాలు దెబ్బతీయడం అంటే. ఓకే, సినిమాల్లో ఎలా ఉన్నా కూడా బయటకు వచ్చినప్పుడు నిండుగా బట్టలు వేసుకుంటే మంచిది అని శివాజీ గారు అన్నారు. దీంట్లో మనోభావాలు దెబ్బతినేది ఏమి లేదు. మీ బతుకులకి మీరు వేసుకునేది బట్టలేనా అంటే మనోభావాలు దెబ్బతింటాయి. మీ అమ్మ కసి కసిగా ఉన్నావే ఈ డ్రెస్లో అంటే మనోభావాలు దెబ్బతిన్నాయి. అప్పుడు మహిళా కమిషన్లు రావాలి. నాగర్ కర్నూలులోనో ఎక్కడో తెలంగాణలో ఒక ఏరియాలో గత 3 నెలల క్రితము టెంపుల్కి ఒక లేడీ వెళ్తే తన ఫ్రెండ్ తోటి రాత్రి 10 గంటలప్పుడు కొంతమంది ఆటో డ్రైవర్లు తీసుకెళ్ళి వాళ్ళకి నచ్చినట్టుగా ఆమెను వాడుకొని రాత్రంతా దాహం వేస్తుందయ్యా మంచినీళ్ళు ఇవ్వండి అంటే టాయిలెట్ పోసారు ఆమెకు నోట్లో. నేను మళ్ళీ మళ్ళీ ఈ దరిద్రాన్ని చెప్పలేను. ఒక్క మహిళా సంఘం ఆడది వచ్చిందా? రాలేదు. దేనికున్నట్టు ఈ పీకడానికి ఉన్నట్ట? 5 నెలల పసికందు, ఓన్లీ 5 మంత్స్ పుట్టిన పాప, 5 మంత్స్ పసిపిల్ల మీద ఇంకా చెప్పలేను అది నేను. అప్పుడు మహిళా సంఘాలు రాలేదు. రీసెంట్గా వికారాబాద్లో ప్రేమించే పెళ్లి చేసుకున్నాడు వాడు. నువ్వు వచ్చినప్పటి నుంచి నా ఇంట్లో దరిద్రం ఉంది, కట్నం కావాలి అంటూ రోడ్డు మీదనే కొట్టాడు వాడు. చనిపోయింది ఆవిడ. ఒక్క మహిళా సంఘం నుంచి ఒక్క లేడీ రాలేదు. ఇంకో చోట I think Hyderabad అనుకుంటాను, నీ వల్ల ఇంట్లో శని చుట్టుకుంది, ఏ పని చేసినా నష్టం వస్తుంది, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయి 40 lakhs డబ్బులు తీసుకొని రా, లేదా మీ ఇంట్లోనే ఉండు అంటూ ఆమెని చిత్రవద అనుభవించేలాగా అత్త మామ మొగుడు కలిసి కొట్టారు. భయపడి ఒక రూమ్లోకి వెళ్ళి వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తే వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడిని తీసుకొని వచ్చాడు. వస్తే మంచి టైంకి వచ్చారా మీరు కూడా అని వాళ్ళ తమ్ముడిని ప్రైవేట్ పార్ట్ మీద తన్ని తండ్రిని కూడా కొడితే హాస్పిటల్కి తీసుకువెళ్తుంటే దారిలో ఆయన చనిపోయాడు.
ఎవరైతే విక్టిమ్ ఉన్నారో తమ్ముణ్ణి, ఆ విక్టిమ్, ఆ లేడీ తమ్ముణ్ణి ప్రైవేట్ పార్ట్ మీద కొట్టి ఆ లేడీ ఫాదర్ని కొడితే ఆ దెబ్బలకి తట్టుకోలేక చనిపోయాడు. మహిళా సంఘం నుంచి ఒక్క గాడిద రాలేదు. శివాజీ అన్న మాటలకి ఈరోజు ఇంత రచ్చ చేశారు. ఏం కొంపలు ముంచాడని శివాజీ చేతులు కట్టుకుని నిలబడ్డాడు ఈరోజు ఆఫీసులో. వినయం విధేయత ఉంది కాబట్టి నిలబడ్డాడు, రెస్పెక్ట్ ఇచ్చాడు కాబట్టి. తెలుగు రాష్ట్రంలో బాగా వైరల్ అవుతుంది కదా ఈ మాట. ఒక్కడన్నా నీకెందుకు శివాజీ, నువ్వు నోరు మూసుకో, వాళ్ళు ఎక్స్పోజింగ్ చేయడమే మాకు కావాలి అని ఏ మగాడు అనలేదు. ఎందుకంటే రెస్పెక్ట్ ఇస్తున్నాడు ఆడవాళ్ళకి. వెధవలు ఉన్నారు కాదనట్లేదు. శివాజీ అన్న కరెక్ట్ చెప్పాడు అని 100 మంది ఆడవాళ్ళలో 95 మంది అంటున్నారంటే ఏంటి అర్థం? గౌరవించారు ఆ మాటని. మహిళా సంఘాలు దీన్ని తీసుకొని ఏం మాట్లాడుతున్నావమ్మా అనసూయ నువ్వు, నీ పేరేం చెప్పలేదు కదా, నీ ఇష్టం వచ్చినట్టు ఉంటానో ఉండు అంతే అని కంప్లైంట్ రిజెక్ట్ చేసి ఉంటే నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళని ఈ మహిళా సంఘాలకి. మహిళా సంఘం అన్నది భారతదేశంలో ఉగ్రవాదం లాంటిది అన్నది నా అభిప్రాయం. సామాన్య ప్రజలకి, సామాన్య ప్రజల్లోని ఆడవాళ్ళకి ఈ మహిళా సంఘం నుంచి వెంట్రుకంత కూడా ఉపయోగం లేదు. సినిమా వాళ్ళు, రాజకీయ ప్రముఖులు ఏదైనా మాట్లాడితే వీళ్ళు కూడా హైలైట్ అవుతారు కాబట్టి వీళ్ళు ఇలా కంప్లైంట్లు తీసుకొని ఆఫీస్ దగ్గర రా, వచ్చి మాకు లెటర్ రాసివ్వు అని మాట్లాడతారు. ఇదన్నమాట వీడియో.